ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో ఐదు మే రెండు వేల ఇరవై ఐదు సోమవారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారీగా ఫలితాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, సోమవారము. తిథి ఈరోజు అష్టమి, శుక్ల అష్టమి అవుతుంది. ఇది ఈ శుక్లాష్టమి ఈరోజు ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి నవమి వస్తుంది. ఆశ్లేష నక్షత్రం ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల రెండు నిమిషాల వరకు, తదుపరి మఘా నక్షత్రం ఉంటుంది. ఈ కర్కాటక రాశిలో చంద్రుడు మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. వర్జం రేపు అనగా మధ్యరాత్రి రెండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి రేపు తెల్లవారుజామున మంగళవారం ముందు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు మరియు తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుంచి నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు. రాహుకాలము ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నము రెండు గంటల రెండు నిమిషాల వరకు ఉంటాయి. యోగము ఈరోజు గంట యోగము పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు మధ్యరాత్రి వరకు. తదుపరి వృద్ధి కరణము భవ ఈరోజు ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, తదుపరి బాలవ రాత్రి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు. సూర్యుడు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలు తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు తొమ్మిది నిమిషాల యాభై రెండు సెకండ్ల వరకు ఉంటాడు మధ్యరాత్రి. ఇక అశుభ సమయాలు గుళికా కాలము మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. యమగంట కాలము ఉదయం పది ముప్పై ఆరు నుంచి పన్నెండు పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. సూర్యచంద్రుల సూర్యోదయం ఈరోజు ఐదు నలభై ఆరుకు ప్రారంభమవుతుంది. సూర్యుడు ఆరు ముప్పై ఆరుకు అస్తమి ముప్పై ఎనిమిదికి అస్తమిస్తాడు. చంద్రోదయము ఈరోజు పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. చంద్రుడు అస్తమించేది మధ్యరాత్రి ఒంటి గంట పన్నెండు నిమిషాలకు. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషంలో, అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది, మధ్యాహ్నం ఉంటుంది. ఈ సమయంలో ఎవరికైతే నిత్యగ్రహచారం లేదో ఏమైనా ముఖ్యమైన పనులు ప్రారంభించాలనుకుంటే ఈ సమయం, ఈ ముహూర్తం చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ ముహూర్తంలో నిత్యగ్రహచారం కానీ శుభముహూర్తం ఏమి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పనులు ప్రారంభించుకోవచ్చు. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఏడు నిమిషములు. ఇక వాస్తుకర్తరి జరుగుతున్నది కాబట్టి వాస్తుకర్తరిలో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరుకుట, నార తీయుట, కృషి కృషి ఆరంభం అంటే వ్యవసాయం ప్రారంభం చేయుట, విత్తనములు నాటుట, భూమి త్రవ్వుట, క్రొత్త గ్రా గ్రామాలను నిర్మించుట, గృహ నిర్మాణము ప్రారంభము, శంకుస్థాపనలు ఆరంభించుట, క్షౌరము చేసుకునుట, తోటలు పెంచుట, కొత్తగా తోటలు వేయడము, చెరువులు బావులు త్రవ్వడము, క్రొత్త బండి నెక్కుట అంటే క్రొత్త వాహనాలు కొనకూడదు, వాటిని కొన్నా కూడా ఎక్కకూడదు. కాబట్టి ఇట్టి కార్యములు చేయకూడదు. కడతరిలో ఈ పనులు చేయవచ్చును. కింది కడతరి సమయంలో ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడం మొదలైన పనులు చేయవచ్చును. ఇక ప్రయాణాలకు వారసుల పరిశీలిస్తే తూర్పు దిశ వారసులు అవుతుంది కాబట్టి సోమవారం తూర్పు దిశలో ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితిలో ప్రయాణం చేయాల్సి వస్తే అద్దంలో ముఖం చూసి లేదా పాలు త్రాగి బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు వర్తిస్తుంది. ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల రెండు నిమిషాల వరకు ఆశ్లేష నక్షత్రం ఉంటుంది కాబట్టి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఎవరికైతే వారికి జన్మతార అవుతుంది ఈరోజు. అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనసు మీద ప్రభావం చూపిస్తాడు, తద్వారా సమస్యలు వస్తాయి. మూడో పాదం అధికంగా చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని లేదా శుభకార్యం చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. అశ్విని, మఘ, మూల వారికి పరమమైతి తార అవుతుంది. చిన్న ప్రయత్నంతో మీ పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలుంటాయి. భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాల వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకో శుభప్రదము, సౌకర్యము, ఆనందంగా గడిచిపోతుంది. సృజనాత్మకత పెంపొందించడం, ఊహించని ఫలితాలు లభిస్తాయి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలకు ఐదు తార కాబట్టి ఇది మంచిది కాదు. ఏడవ తార అవుతుంది. ఇది పూర్తిగా విడిచిపెట్టడం మంచిది. ఆర్థిక నష్టాలు, శుభ అనవసరమైన ఖర్చులు, కష్టం ఉంటుంది. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే నువ్వులతో కూడా దా బంగారాన్ని దానం చేయాల్సి ఉంటుంది. అది కష్టసాధ్యమైన పని కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాలకు సాధనతార. అన్ని రకాల కార్యసిద్ధి ఈరోజు శుభప్రదము వీరికి. రోహిణి, హస్త, శ్రవణం వారికి ఈరోజు కార్యసిద్ధి కలుగుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులకు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి చాలా బాగుంటుంది. అప్లై చేసుకోవడానికి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి ప్రత్యక్తారు. ప్రత్యక్తారులో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. పూర్తిగా మంచిది కాదు, విడిచిపెట్టవలసిన అవసరం ఉంది. నాలుగో పాదం చాలా ఇబ్బందులు, ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, మీకు శుభం కలుగుతుంది. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారి క్షేమతారు. క్షేమతారులో అన్ని రకాల పనులు చేస్తూ ముఖ్యంగా వాహన కొనుగోళ్లు, వాహనాలు ప్రయా ప్రయాణాలు చేసుకోవడము, శస్త్రచికిత్సలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రయాణాలకు కూడా బాగుంటుంది.
విశ పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు విపత్తార అవుతుంది కాబట్టి విపత్తార మంచిది కాదు, వ్యతిరేకత ఉంటుంది. రాహు అధిపతి కాబట్టి వివాదాలు భేదాలు చేసిన పని మధ్యలో ఆగిపోతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి, మీకు శుభం కలుగుతుంది. పుష్యమి అనురాధ ఉత్తర భద్ర వాళ్ళకి సంపత్తార. సంపత్తారలో అన్ని రకాల పనులు చేస్తారు. ధన సంబంధమైన పనులు కాకుండా మిగతా పనులు కూడా చేసుకోవచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో లాభ వ్యాపారాల్లో మంచిది. బుధుడు అధిపతి, కమ్యూనికేషన్కు బాగుంటుంది. వార్తాపత్రికల్లో వాటికి ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్లో ఏదైనా నేర్చుకోవడానికి, విద్య నేర్చుకోవడానికి కూడా బాగుంటుంది. కార్యానుకూలతగా ఉంటుంది. ఇక ఈరోజు తారాబలం మధ్యాహ్నం రెండు గంటల రెండు నిమిషాల నుంచి మరుసటి రోజు మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు అశ్విని నక్షత్రం ఉంటుంది కాబట్టి అశ్విని మఖ మూల నక్షత్రాల వారికి జన్మతార అవుతుంది కాబట్టి ఫలితం పరిహా జన్మతార అంత మంచిది కాదు, మనసు మీద ప్రభావం చూపుతుంది. సూర్యుడు అధిపతి. ఆకుకూరలు ఏదైనా పక్షాలు పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి పరమమైతి తార అవుతుంది. చిన్న ప్రయత్నం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. ప కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ మిత్రతార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఊహించని ఫలితాలు ఉంటాయి. రోహిణి హస్త శ్రవణ వారికి నైజం తార ఏ పని చేయకూడదు, మంచిది కాదు, విడిచిపెట్టండి. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార కోర్టు కేసులు వేసుకోవడానికి కార్యసిద్ధి కలుగుతుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలు అప్లై చేయడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఆ రుద్ర స్వాతి శతభిషం ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత మంచిది కాదు, ఉప్పు దానం చేసి చేయాలి ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే. క్షేమతార పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. వ్యాపారాలకు, ప్రయాణాలకు, చికిత్స శస్త్రచికిత్సలకు, ఆపరేషన్స్కు, వాహనాల కొనుగోలుకు బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి విపత్తార అవుతుంది, మంచిది కాదు. రాహు అధిపతి, వివాదాలు వస్తాయి, మధ్యలో పనులు ఆగిపోతాయి, గొడవలు ఏర్పడతాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తారు. సంపత్తారులో ఆర్థిక సంపరమైన సమ పనులు అన్నీ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల పనులకు బాగుంటుంది, కార్యానుకూలత ఉంటుంది. మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు చంద్రుడు వృషభ మిథున కర్కాటక కన్య తుల వృశ్చిక మకర కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలాన్ని కలిగిస్తాడు. ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు అవుతాడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ఎలాంటి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. ఘాతువారం ఈరోజు మిథున రాశి వారి ఘాతువారం కాబట్టి ఘాతువారం రోజు ఎలాంటి పనులు చే ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఇక ఈరోజు సోమవారం పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే శివపంచాక్షరి వెయ్యి సార్లు జపం చేసుకుంటే మంచిది. వీలు కాని వాళ్ళు ఒక నూట ఎనిమిది సార్లు అయినా జపం చేసుకోండి. ఓం నమశివాయ అనే శివపంచాక్షరి, శివాయ గురువే నమః అనుకున్నా చాలు ఇరవై ఏడు సార్లు. వీలైతే రుద్రాభిషేకం శివాలయంలో చేయించుకోండి. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన ప్రతిరోజు చేయండి. ముఖ్యంగా అలాగే దుర్గా సప్తశ్లోకి పారాయణము, నవగ్రహ స్తోత్ర పారాయణం, ప్రత్యేకంగా చంద్రుని చంద్రగ్రహానికి సంబంధించిన బుధగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. దదిశంక తుషారామం క్షీరోధారణ సంభవం నమాం శేషం సోమం సంభోర్ మకుటభూషణం అనేది చంద్రగ్రహ స్తోత్రము. ప్రియంగు గుళికాశామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణభేదం బుధం ప్రణమామ్యం అనేది బుధగ్రహ స్తోత్రం. ఇవి ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి వ్యయ వ్యయంలో రాహు, శని, ఏలినాటి శని ప్రభావము, ధనుస్సు వారికి అర్ధాష్టమ శని ప్రభావం, అర్ధాష్టమ రాహు ప్రభావము, అలాగే సింహరాశి వారికి అష్టమ శని, అష్టమ రాహు ప్రభావము, కుటుంబ కేతు ప్రభావం ఉంటుంది. కాబట్టి వీరు తప్పకుండా రాహుకేతువులకు సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకోవడం కానీ, శని దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం కానీ, దుర్గా సప్తశ్లోకం మొత్తం తప్పకుండా ప్రతిరోజు పారాయణ చేసుకోవాలి. చేసుకోవడంలో ఇబ్బందులు తగ్గుతాయి. ముఖ్యంగా సింహరాశి వారు తప్పనిసరిగా కొబ్బరి నూనెతో వినాయకుడికి దీపం ఆరాధన చేయండి. ఓం గం ఐ గణపతి అనే మంత్రాన్ని జపం చేసుకోండి. శుభమస్తు.